గురువు లేని విద్య కూడదెవ్వరికైనా, అజునికైనా వాని అబ్బకైనా, తాళంబు చెవిలేక తలుపెట్ల వచ్చురా విశ్వదాభిరామ వినురవేమా. ఒక ప్రమిదలో నూనె పోసి దీపం వెలిగించినాం. ఆ దీపం ఎప్పటిదాకా వెలుగుద్దంటే ఏం చెప్తాం అంటే ఆ ప్రమిదలో నూనె ఉన్నంత వరకే దీపం వెలుగుద్ది. అట్లనే మన శరీరంలో ఏ ఆధారం చేత ఈ జీవుడు, ఏ ఆధారం చేత జీవుడు ఉన్నాడు, తిరుగుతున్నాడు అంటే కర్మ యొక్క ఆధారం చేత తిరుగుతుండు. ఎప్పుడైతే కర్మానుభవం పూర్తయిద్దో అప్పుడే ఆ క్షణమే జీవుడు ఈ శరీరం నుంచి వెళ్ళిపోతాడు. అయితే కర్మ మూడు రకాలు. ఒకటి సంచిత కర్మ, ఒకటి ఆగామి, ప్రారబ్ధ కర్మ. సంచిత కర్మ అనేక జన్మలలో పుణ్యము చేయగా వచ్చిన కర్మ ఫలమే సంచిత కర్మ. ఆగామి కర్మ పుట్టింది మొదలు చచ్చేంత వరకు చేసే కర్మ ఫలమే ఆగామి కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే ఈ జన్మలో అనుభవించడానికి తెచ్చుకున్న కర్మ ఫలమే ప్రారబ్ధ కర్మ అని ఈ మూడు కర్మలు. అయితే కర్మ ఎక్కడ ఉన్నా అనుభవించక తప్పదు కర్మ. అయితే ఒక యోగి కర్మ యోగం గురించి చెప్తుండు. అదే ఊర్లో ఒక నాస్తికుడు ఉంటాడు. ఆ నాస్తికుడిని యోగి అంటాడుగా, నువ్వు మరుసటి రోజు సాయంత్రం లోపు పాయసం తింటావు అంటాడు. ఈ యోగి ఈయన నాస్తికుడు అన్నట్టు, నాస్తికుడు ఒప్పుకోడు. ఆ యోగితోటి పందెం కాస్తాడు. నేను ఇక్కడ ఉంటే, ఊళ్ళో ఉంటే ఎట్లయినా నాతోటి పాయసం తినిపిస్తారు, నేను ఒక అడవికి పోయి అక్కడ ఉంటా అని ఒక అడవికి పోయి పెద్ద మర్రి చెట్టు ఎక్కి కూర్చుంటాడు. అయితే ఆ మర్రి చెట్టు ఎక్కి కూర్చుంటే అక్కడికి ఒక భార్యాభర్తలు ఇద్దరు విహారానికై అక్కడికి పోతారు. వాళ్ళు కొంచెం ఆ చెట్టుకు దూరంగానే పొయ్యి పెట్టి పాయసం వండుతుంటారు. అది వీనికి ఆ చెట్టు మీద ఉన్నోనికి ఏం వండుతుర్రో ఏది తెలియదు. అయితే అది వండటం పూర్తి కాగానే దించి కింద పెట్టి ఇది కాలుతుంటుంది బాగా, కొంచెం ఆగి తిందాం చల్లారినాక అనుకుంటారు ఈ భార్యాభర్తలు. ఇంతలోకే కొంతమంది దొంగలు వస్తారు అట్నుంచి. ఈ దొంగలు వచ్చేసరికి వీళ్ళు పరారైపోతారు భార్యాభర్తలు. ఈ దొంగలు అనుకుంటారు, అబ్బా ఇది గుమగుమ వాసన వస్తుంది ఈ పాయసం, మనం తిందామని అనుకుంటారు. అనుకుంటే ఇందులో ఏమన్నా కలిపిర్రో ఏమో, ఫస్ట్ ఇది ఎవరికైనా తినిపించి తర్వాత మనం తిందామని అనుకుంటారు. ఇంతలోకి అటు ఇటు చూసేసరికి పైన మర్రి చెట్టు మీద ఆ నాస్తికుడు ఉంటాడు. అతన్ని దింపి ఈ పాయసం తింటావా లేదా అంటే, నేను ఆ యోగితోటి పందెం కాసిన నేను తిననంటే ఇది నువ్వు తినకపోతే నిన్ను చంపుతామని అనగానే ఆ పాయసం తింటాడు. కర్మ ఎక్కడున్నా అనుభవించక తప్పదు, ఇంట్లో ఉన్నా తప్పదు, అడవిలో ఉన్నా తప్పదు అని చెప్తుర్రు. జై సద్గురు మహారాజుకి. తండ్రి కొడుకు ఉంటారు. కొడుకు అన్ని చెడు పనులు చేస్తుంటాడు. ఈ తండ్రి అంటాడుగా, ఈ నీకు జన్మనిచ్చింది నేను, ఈ శరీరం నాది, ఈ శరీరం మీద పూర్తి హక్కులు నాకే ఉన్నాయని తండ్రి అంటాడు. అంటే ఇంతలోకి ఆ పిల్లవాడి తల్లి వస్తుంది. తల్లి వచ్చి ఈ శరీరం మీద మీకు ఎలాంటి హక్కులు లేవు, పూర్తి హక్కులు నాకే ఉన్నాయి అని అంటది. నవమాసాలు మోసి కని పెంచినా ఈ శరీరం మీద పూర్తి హక్కులు నాకే ఉన్నాయి అంటది. ఇంతలోకి ఆ పిల్లవాడి భార్య వస్తుంది. ఈ శరీరం మీద పూర్తి హక్కులు నాకే ఉన్నాయి, మీకు ఎలాంటి హక్కులు లేవు, నేను ఎన్నో లక్షల కట్నం పోసి కొన్నా ఈ శరీరం మీద పూర్తి హక్కులు నాకే ఉన్నాయని ఆ పిల్లవాడి భార్య అంటది. ఇంతలోకి ఆ ఇంట్లో పనివాడు వస్తాడు. పనివాడు వచ్చి శరీరం మీద పూర్తి హక్కులు నాకే ఉన్నాయి అంటే ఇది ఖాళీ బూడిద అయినాక ఇది అగ్నిదేవుని పాలవుతుంది, లేకపోతే భూ సమాధి చేస్తే ఇది భూదేవి పాలవుతుంది, వాళ్ళకే ఉంటాయి పూర్తి హక్కులు ఈ శరీరం మీద అని పనివాడు అంటాడు. ఇంతలోకి సద్గురువు వస్తాడు. గురువు వచ్చి ఈ శరీరం పంచభూతాలతోటి తయారైంది, మళ్ళీ ఇది పంచభూతాలలోనే కలిసిపోతుంది, ఈ పంచ తన్మాత్రికల వల్ల 25 ఇంద్రియాలు ఏర్పడ్డాయి, పంచశక్తుల వల్ల జీవుడు ఏర్పడ్డాడు, పంచబీజాల వల్ల ప్రాణం ఏర్పడ్డది, ఇవన్నీ కలిసి నేను నేను అని పలుకుతున్నాయి. ఈ కర్మలు చేయాలంటే శరీరం ఉండాలి, ఆ శరీరం ఉంటేనే కర్మలు చేస్తాం. మంచి కర్మ ఏదో చెడు కర్మ ఏదో విచారించి చేయాలి. కానీ మన ఏ కర్మ చేసినా ఏ రంగంలో ఉన్నప్పటికైనా మన ఆచరణ అనేది బాగుండాలి అని సద్గురువు చెప్తాడు. జై సద్గురు మహారాజ్కి.
దయతల సద్గురు బ్రహ్మహారాజు. రెండు విషయాలు చాలా చక్కగా చెప్పారు. ఒకటి, కర్మ అనుభవం ఎక్కడ ఉన్నా అనుభవించాలి. ఒక నాస్తికుడితో చెప్తాడు, నువ్వు పాయసం తింటావు అన్నాడు. అడవిలోకి వెళ్ళిండు, వాడు చెట్టు ఎక్కిండు, అయినా కానీ ఆ తినాల్సినటువంటి సందర్భం వచ్చింది, ఖచ్చితంగా వాడితో పాయసం తినిపించారు. అంటే కర్మ అనుభవించక తప్పదు ఒకటి. నెక్స్ట్, ఇక చెందుతుంది. తండ్రి నాది అంటాడు, తల్లి నాది అంటది, భార్య నాది అంటది. ఇట్లా ఈ ప్రపంచంలో ఉన్నవాళ్ళు నాది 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 అని అనుకుంటారు. అంటే రైట్స్ నాకే ఉన్నాయి అనుకుంటారు. అగ్నిదేవుడు లేకపోతే భూదేవి, ఇట్లా ఒక్కొక్కళ్ళది కాదు ఇది. ఇందులో ఏమేమి ఉన్నాయి? పంచభూతాలకు సంబంధించినటువంటి 25 స్థూల శరీర భాగాలు ఉన్నాయి, పంచ తన్మాత్రకులకు సంబంధించినటువంటి 25 ఇంద్రియాలు ఉన్నాయి, పంచశక్తులకు సంబంధించినటువంటి జీవుడున్నాడు, పంచబీజాలకు సంబంధించినటువంటి ప్రాణం ఉంది, పంచదేవతలకు సంబంధించినటువంటి తెలివి ప్రత్యేగాత్మ ఇందులో ఉంది. ఇవన్నీ కూడా ఇప్పుడు స్థూల శరీరంలో ఉన్నటువంటి పంచభూతాలకు సంబంధించినటువంటి 20 స్థూల శరీర భాగాలు 25 ఇచ్చేసి నువ్వు ఓకే ఇద్దామా? మరి వాళ్ళని మనకెందుకు? అదే తెచ్చుకున్నాం. ఇప్పుడు ఒకళ్ళ ఇంట్లో పెళ్ళి, వాళ్ళ ఇంట్లో 1000 మంది వస్తే పెట్టడానికి సరిపోను ఉంటాయా? ఉండవు. ఏం చేస్తారు? టెంట్ హౌస్ కాడి నుంచి, షామియానా కాడి నుంచి తెస్తారు. టెంట్ వేస్తారు, గిన్నెలు తెస్తారు, కుర్చీలు, టేబుల్స్ అన్నీ తీసుకొచ్చారు. ఇప్పుడు అవన్నీ ఎవరి? వాళ్ళ ఇంట్లోనే ఉన్నా కానీ టెంట్ హౌస్ వాళ్ళే. ఉండటానికి ఎవరింట్లో ఉన్నాయి? కుర్చీల నిండా జనమే కూర్చొని ఉన్నారు. కుర్చీలు వాళ్ళయ్యా కాదు, కుర్చీలు వాళ్ళయ్యతే కాదు, కుర్చీల నిండా జనం అయితే కూర్చొని ఉన్నారు. అలాగే ఈ స్థూల శరీరంలో ఉన్నటువంటి 25 స్థూల శరీర భాగాలు మనీ కావు. ఎవరి? రెంటుకు తెచ్చుకున్నాం. ఎందుకు రెంటుకు తెచ్చుకున్నాం? మనకేం పని వాటిని రెంటుకు తెచ్చుకోవడానికి? అమ్మ 25 శరీర భాగాలు, 25 ఇంద్రియాలు, జీవుడు, ప్రాణము, ప్రత్యేగాత్మ, ఇవన్నీ తెచ్చుకున్నామని చెప్తున్నారు. అవన్నీ మీరెందుకు తెచ్చుకున్నారు? మీకేం పని? ఇప్పుడు మీరు ఏం పెళ్లి చేయాలని చెప్పి తెచ్చుకున్నారు, ఎవరి కోసం తెచ్చుకున్నారు అని ప్రశ్న వేశారు అనుకోండి. మరి నిజమే కదా, ఎందుకు తెచ్చుకున్నాం? అసలు తెచ్చుకున్న విషయమే మనకి తెలియదు. చాలామందికి అసలు తెచ్చుకున్న విషయమే తెలియదు, ఎందుకు తెచ్చుకున్నామో కూడా తెలియదు. సరే చెప్పారు, కర్మ అనుభవించడం కోసం జీవుడు ఇందులో ఉన్నాడు. ఎందుకున్నాడు జీవుడు ఇందులో? కర్మ అనుభవించడం కోసం. కర్మ అనుభవించాలంటే శరీరం కావాలా. శరీరం లేకుండా కర్మ ఎలా అనుభవిస్తాం? కర్మ అనుభవించాలి అంటే శరీరం ఉండాలి. శరీరం నీకు లేదు కాబట్టి పంచభూతాల ద్వారా 25 స్థూల శరీర భాగాలు, 25 ఇంద్రియాలు, జీవుణ్ణి, ప్రాణాన్ని, ప్రత్యేగాత్మని ఇవన్నీ రెంటుకు తెచ్చుకున్నాం. కర్మలు అనుభవించను. పెళ్ళైపోయిన తర్వాత టెంట్ హౌస్ సామాను వాళ్ళకి ఇచ్చేస్తాం కదా. అలాగే ఇప్పుడు కూడా అనుభవించాల్సినటువంటి కర్మ అనుభవించడం పూర్తయిపోయిన తర్వాత స్థూల శరీర భాగాలు పంచభూతాలకు ఇచ్చేసినావు, 25 ఇంద్రియాలు పంచతన్మాత్రలకు ఇచ్చేసినావు, జీవుణ్ణి పంచశక్తులకి, ప్రాణాన్ని పంచబీజాలకి, ప్రత్యేగాత్మను పంచదేవతలకి సమర్పించేసినావు, ఎవరి వాళ్ళకి ఇచ్చేసినావు. ఇంకేముంది మన దగ్గర? ఏ గంగా గారు, ఇంకేముంది? ఇంకేమైనా ఉందా మన దగ్గర? ఏమీ లేదు. ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తే ఏమీ లేదు, మూటమాయం. మనకు చెప్తారు కదా, చాకలైనా బట్టలన్నీ తీసుకొని వచ్చి మూట పెట్టిండు, మూట అక్కడ కట్టిండు, మూట కడితే మూట కనబడుతుంది, మొత్తం మూట బోడ తీసిండు. మూట బోడ తీసి ఇవి సులోచన గారి, ఇవి నిర్మలా గారి, ఇవి పద్మ గారి, ఇవి అనసూయ గారి అని చెప్పి ఎవరి వాళ్ళకి ఇచ్చేసిండు. ఆ కట్టకొచ్చిన లుంగీ కూడా వాళ్ళదే అనమాట. అది కూడా మడతేసి ఇది సులోచన గారిదని సులోచన గారికి ఇచ్చేశారు. ఇప్పుడు మూట ఉందా? మూట లేదు. తేవటం మాత్రం మూట తీసుకొచ్చారు కానీ ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తే మూట మాయం.
ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తే మూట మాయం. అలాగే మనం కూడా ఈ మూట ఎప్పుడు ఇయ్యాలా? పొయ్యాకి ఇయ్యటం కాదు, మనం పోకముందే ఎవరి వాళ్ళకి ఇచ్చిపోవాలి. టెంట్ హౌస్ సామాన్లు ఎప్పుడు పెళ్ళి అయిపోగానే ఎవరి వాళ్ళకి మనం ఉన్నప్పుడే ఇచ్చిపోవాలా. అలాగే మనం ఎక్కడున్నప్పుడే ఎవరి వాళ్ళకి పంచి ఇస్తే నీకు అసలు ఏ చిక్కు ఉండదు, నువ్వు ప్రశాంతంగా ఉంటావు. ఓకే, అలా ఇవ్వగలగాల. ఇదే సర్వసమర్పణ భావం, శరణాగతి, తనువు మనసు ధనము తెలివి సమర్పించటం. ఓకే, నిర్మలా గారు చాలా చక్కగా చెప్పారు. నేతల సద్గురు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.